శ్రీ సాయి శరణాగతి. శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సచ్చిదానందమాత్మ ప్రకాశం శ్రీ సాయినాథం శిరసా నమామి. గోదావరీ తీర షిరిడీ నివాసం శ్రీ సాయినాథం శిరసా నమామి. ద్వారకామాయినే శ్రీకృష్ణ తేజం శ్రీ సాయినాథం శిరసా నమామి. సన్నుతాఖిల భక్త సురకల్పభూజం శ్రీ సాయినాథం శిరసా నమామి. వికచాబ్జనేత్రాయ విమలగాత్రాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. విజిత మన్మథరూప బ్రహ్మచర్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శివమహల్సాపతి చిత్తాబ్జభృంగం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఖండోపవర్ణిత సుగుణాది నిలయం శ్రీ సాయినాథం శిరసా నమామి. పాటీలు ఘోటక పత్తాప్రబోధం శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామాసుపూజిత చరణారవిందం శ్రీ సాయినాథం శిరసా నమామి. ముకాంధబధిరాది దేన సంరక్షం శ్రీ సాయినాథం శిరసా నమామి. అతిలోక దౌతీయోగ ప్రదర్శకం శ్రీ సాయినాథం శిరసా నమామి. లెండిపూతోటలో వనమాలి రూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మేఘశ్యాముని ఎడద ఈశ్వర స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మల్ల ప్రవీణాయ మహితాత్మకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తంబోలితామస గుణసంహారయ శ్రీ సాయినాథం శిరసా నమామి. షేవాడు మేధ శివ చిరవర్ధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తెండూల్కర్ గ్రహదోష పరిహారకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిజపాద సంభూత గంగా కాళిందీం శ్రీ సాయినాథం శిరసా నమామి. దాసగణుకీర్తిత దైవావతారం శ్రీ సాయినాథం శిరసా నమామి. హటేనిమోంకరుల ఆరాధ్య దైవం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వస్వరూపాయ సాధువేషాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సంజ సత్ సంజన సామ్రాజ్య సౌరభౌమాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. గోవిందాగొండు సంతాపహార శ్రీ సాయినాథం శిరసా నమామి. పితళే కుమారక మూర్ఛ వినాశ శ్రీ సాయినాథం శిరసా నమామి. భీమాజీ పాటులు క్షయరోగహార శ్రీ సాయినాథం శిరసా నమామి. అతిదూర కుంభార శిశురక్షకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్పదష్టిత శ్యామ ప్రాణత్రాణాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్త కాపర్దేశుత సంరక్షకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్తరోహిల్లా ప్రార్థనాతుష్ట శ్రీ సాయినాథం శిరసా నమామి.
అకలంక తేజాయ యోగిరాజాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఏకో నిరంజనం లోకైక సద్గురుం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఓంకార ప్రణవార్థ తత్వప్రదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిర్దూర పాపాయ నిత్యసత్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వైరాగ్య రూపాయ వైభోగదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామ శ్రీకృష్ణ శివమారుతాభం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వవ్యాధి ప్రతి సమవర్తి రూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. అపిపీలిక బ్రహ్మ మాత్మస్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్పదంశ్రాభీత బేకర బేకరక్షాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. జలమాత్ర ప్రజ్వలిత దీపోత్సవాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సంగీత సాహిత్య సమ్యక్ ప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నానామనోగర్వ నాశంకరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. కవిరాజ హేమాడు కృతినాయకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. హేమాడు జీవన భృతివర్ధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సత్య సంకల్పాయ శేషతల్పాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తేజస్వరూపాయ తేజస్కరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిద్రాద్యవస్థ త్రయవర్జితాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వీరగుణద్వేషాయ భీతినాశాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బాలభాస్కర తేజ భక్తక విభోజ శ్రీ సాయినాథం శిరసా నమామి. రామస్వరూపాయ రాజీవనేత్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. ప్రతిదినం తాత్య భత్యప్రదాత సాయి శ్రీ సాయినాథం శిరసా నమామి. నిత్యాయ సత్యాయ నిర్వికల్పాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వజగతి సృష్టి స్థితిలయ హేతో శ్రీ సాయినాథం శిరసా నమామి. మాయా జగత్తరణ మహనీయ సేతో శ్రీ సాయినాథం శిరసా నమామి. భీషణ జలోత్పాద ప్రాశమన హేళ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఉజ్వలాగ్నిహేళ ఉపశమన లీల శ్రీ సాయినాథం శిరసా నమామి. అఖిలాండ నాయకం ఆనందం కందం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆశ్రితావనపాల మద్భుత స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఋషిలోక సంస్తుత్య రుజుమార్గబోధం శ్రీ సాయినాథం శిరసా నమామి. కలిదోషనాశకాయ వైకల్యదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఘోరాటవీమధ్య భక్త సంరక్షకం శ్రీ సాయినాథం శిరసా నమామి. జ్ఞాసం జ్ఞానస్వరూపాయ జ్ఞానప్రదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామకర్ణనాయ హయ హయ వాహనాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆందోళితాచత్ర రథలాంఛనాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఏకాంతరి ఏకాంతరితరాత్ర చావడీసేనం శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామయస్య గాన నర్తనాలసం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వేపనిషసార బోధమృతాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వ్యాఘ్రమేష చాపి సద్గతిదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అక్కలకోట మహారాజా రాజావతార శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీదత్తయవతార పారంపరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బుట్టియవాడ వాసాప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. హైందవాలయ సముద్ధరణ ప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వమత జననుత సర్వేశ్వరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అమృతస్వరూపాయ ఆజానుబాహో శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వదైవతానామ పారాయణప్రియ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిర్జీ నిర్జీజద్రాక్ష వితరణాద్భుత కళ శ్రీ సాయినాథం శిరసా నమామి. దేహాంతరేణాపి దివ్యప్రభావం శ్రీ సాయినాథం శిరసా నమామి. నేవాస్కరుగృహ భోజనసులీలం శ్రీ సాయినాథం శిరసా నమామి. చాగ్లాస్వరూపేణ భక్త సంరక్షణం శ్రీ సాయినాథం శిరసా నమామి. భిల్లస్వరూపేణ భక్త సంరక్షణం శ్రీ సాయినాథం శిరసా నమామి. మరుభూమి జలధార సృష్టి మహత్యం శ్రీ సాయినాథం శిరసా నమామి. స్వప్న సాక్షాత్కార సత్యప్రభోవం శ్రీ సాయినాథం శిరసా నమామి. బ్రహ్మ విద్యాప్రియం బ్రహ్మరూపాభం శ్రీ సాయినాథం శిరసా నమామి. సత్సంగ సన్మార్గ సద్బుద్ధిదాయం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆహారహం ఆత్మానుసంధానులోం ఆహారహం సత్ ఆత్మానుసంధానులోలం శ్రీ సాయినాథం శిరసా నమామి. మందహాస నం మందహాసానానంద మంజు సంభాషణం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్పముఖత సర్పముఖగతభేక సంరక్షకాయ శ్రీ సాయినాథం సరసా శిరసా నమామి. పుణ్యనేత్రానంద పూర్ణబ్రహ్మాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. పరదూషణ వ్యసన వనకుటారాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. మత్త మద మానస యోగాంకుశాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వదారిద్ర్యాది సంహారకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి.
సుగ్ధాయ సత్యాయ శృతిబోధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామకర్ణారూఢ సార్వభౌమాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. రథగజ తురంగాది రజలాంఛన తేజ శ్రీ సాయినాథం శిరసా నమామి. రాజలాంఛనయుక్త యోగి రాజేంద్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్త కువలయ చంద్ర దత్తగుణ సాంద్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. మమతా నిరోధక సమదా ప్రచార శ్రీ సాయినాథం శిరసా నమామి. రామనవమీ చంద నోత్సవ విభావం శ్రీ సాయినాథం శిరసా నమామి. కృష్ణాష్టమీకాల మిశ్ర వినోదం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఊదీ వితరణేన మన్ సుందర స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. నిత్య చైతన్యాయ నిఖిల వ్యాప్తాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అరవింద దళనేత్ర ఆశ్రితాప్తాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. మోహాదినాశాయ మూలకందాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బహుదూర బహుకాల విషయప్రకాటాయ విషయప్రకాటాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బివి బివిఎస్ కవిత విభూషితాచరణం శ్రీ సాయినాథం శిరసా నమామి. ధవళేశ్వరావాస ధవళేశ్వరావాస దయచూడుమయ్యా శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామనగరేశ చేదుకోవయ్య శ్రీ సాయినాథం శిరసా నమామి. కొవ్వూరు నాయక కృపజూడవయ్యా శ్రీ సాయినాథం శిరసా నమామి. షిరిడీ నివాసాయ శరణమీవయ్య శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి అని శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి. ఓం సాయిరామ్.